ONGOLE డైరీలో పనిచేసి వీఆర్ఎస్ తీసుకున్న ఉద్యోగులకు భారీ ఊరట లభించింది. వారికి పెండింగ్లో ఉన్న వేతన బకాయిలు 1.20 కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసింది. పీఎఫ్ బకాయిలను ఆ సంస్థకు జమ చేసింది. దీంతో ఉద్యోగులకు జీవితకాలం హయ్యర్ పెన్షన్ ఏడాదికి సగటున 1,20,000 వరకు దక్కనుంది.
అమూల్ సేవలో తరిస్తూ ఒంగోలు డైరీ 2020 డిసెంబర్లో అప్పటి వైసీపీ ప్రభుత్వం మూసివేసింది. ఆ సమయంలో డైరీలో పనిచేస్తున్న శాశ్వత ఉద్యోగులు 68 మందిని బలవంతంగా వీఆర్ఎస్ కింద రిటైర్మెంట్ చేయించింది. అయితే సకాలంలో పూర్తిస్థాయిలో ఉద్యోగులకు చెల్లింపులు జరగలేదు. అందులో నెలకు 40 లక్షల వంతున 3 నెలలకు 1.20 కోట్లు, 5 నెలలకు పీఎఫ్ బకాయిలకు సంబంధించి 10 లక్షలు నిలిచిపోయాయి. వీఆర్ఎస్ తీసుకున్న డైరీ ఉద్యోగుల ప్రతినిధులు జనవరి 31న జిల్లాకు చెందిన మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామిని కలిసి గోడును వెళ్లబోసుకున్నారు. స్పందించిన మంత్రి రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులతో చర్చించి డైరీలో వీఆర్ఎస్ తీసుకున్న ఉద్యోగులకు ఎలాంటి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మంత్రి స్వామి చొరవతో అధికారులు చర్యలు తీసుకున్నారు. ఉద్యోగులకు ఆగిపోయిన 3 నెలల వేతన బకాయిలు 1.20 కోట్లు ఇటీవల వారికి అందాయి. 5 నెలల పీఎఫ్ వాటా చెల్లింపులు 10 లక్షలు సంస్థకు ఫెడరేషన్ అధికారులు జమ చేశారు. దీంతో 68 మంది ఉద్యోగుల్లో 64 మందికి హయ్యర్ పెన్షన్ స్కీమ్లో చేరే అవకాశం లభించింది. అంతకు ముందు ఉన్న ఈపీఎస్ స్కీమ్ ప్రకారం ఈ తరహా ఉద్యోగులకు గరిష్టంగా 3,500 రూపాయలు నెలవారీ పెన్షన్ ఉండగా, హయ్యర్ పెన్షన్ స్కీమ్లో అర్హత వస్తే కనిష్టంగా 5,500 రూపాయలు, గరిష్టంగా 15,000 రూపాయల మేర నెల నెల పెన్షన్ వస్తోంది. ఒంగోలు పాల డైరీలో పనిచేస్తున్న ఉద్యోగులను బలవంతంగా వీఆర్ఎస్ ఇచ్చి డబ్బులు చెల్లించకుండా ఉద్యోగులను బయటకు పంపించారని విశ్రాంత ఉద్యోగి బ్రహ్మయ్య తెలిపారు. అప్పటి నుంచి ఎన్నో ఆందోళనలు చేపట్టినప్పటికీ ఫలితం లేదని ఇటీవల సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ను కలిసి తమ సమస్యలను వివరించామన్నారు. స్పందించిన ప్రజాప్రతినిధులు అధికారుల దృష్టికి తీసుకువెళ్లి మాకు హయ్యర్ పెన్షన్ ఇచ్చే విధంగా సహకరించాలని, ఇప్పుడు 3,000 రూపాయలు ఉండే పెన్షన్ సుమారు 15,000 రూపాయల వరకు తీసుకుంటున్నామని చాలా సంతోషంగా ఉందన్నారు. గత ప్రభుత్వం 2021లో అమూల్ సంస్థకు ఒంగోలు డైరీని అప్పచెప్పి అందులో పనిచేస్తున్న 64 మంది ఉద్యోగులను సర్వీసు ఉన్నప్పటికీ బలవంతంగా బయటకు నెట్టి వీఆర్ఎస్ తీసుకున్నారని సత్యనారాయణ అన్నారు. ఎంతో ఘన చరిత్ర ఉన్నటువంటి ఒంగోలు పాల డైరీ అర్ధాంతరంగా మూసివేసి ఉద్యోగస్తులందరినీ బయటకు పంపించి ఆర్థిక ఇబ్బందుల్లోకి నెట్టారని విశ్రాంత ఉద్యోగి శ్రీనివాసరావు అన్నారు. పాల డైరీలో పర్మనెంట్ ఉద్యోగస్తులతో పాటు తాత్కాలిక పద్ధతిపై పనిచేస్తున్న ఉద్యోగులను కూడా బయటకు పంపించారని, పనులు లేక ఇబ్బందులు పడుతున్నామన్నారు. హయ్యర్ పెన్షన్ వల్ల మాకు లాభం చేకూరిందని అన్నారు. కోట్ల రూపాయలు విలువ చేసే డైరీ స్థలాలను ప్రభుత్వం అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని, డైరీని మరలా తెరిపించాలని కోరారు.
ONGOLE డైరీ గత ప్రభుత్వంలో అమలుకి ఇవ్వటం జరిగింది. ఆ ఎంప్లాయీస్ అందరినీ జనవరి 2021 నాటికి పూర్తిగా బలవంతంగా విఆర్ఎస్ ఇచ్చి, కంపల్సరీ విఆర్ఎస్గా ఇచ్చి జీతాలకు 18 నెలల జీతాలుగా
17, 17.
17 నెలల జీతాలు, ఈపీఎఫ్ కొన్ని ఈపీఎఫ్ చెల్లించకుండా ఎంప్లాయీస్ని బయట పంపించడం జరిగింది. దానికి తర్వాత ఒక సంవత్సరం తర్వాత గవర్నమెంట్ కొంత అమౌంట్ శాంక్షన్ చేసి మాకు జీతాలకు కొంతమేర జీతాలు, కొంతమేర ఈపీఎఫ్ కట్టడం జరిగింది. మిగిలిన 3 నెలల జీతాలు, 3 నెలల జీతాలు ప్లస్ 5 నెలలు ఈపీఎఫ్ చెల్లించడం వల్ల మాకు హైర్ ఈ పెన్షన్ పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉన్నందువలన మేము మన సాంఘిక సంక్షేమ మాచులైనటువంటి శ్రీ డోలా బాలవీరాంజనేయ స్వామి గారిని కలిసి వారి ద్వారా ఫెడరేషన్ ఎండీ గారితో మాట్లాడించి మా యొక్క బకాయిలు ఇప్పించే విధంగా వారు మాట్లాడటం జరిగింది. అదేవిధంగా దీనివల్ల మాకు గతంలో 3,500 రూపాయలు పెన్షన్ వచ్చేది, ప్రస్తుతం దాదాపు 5,000 నుంచి, అంటే క్యాడర్ని బట్టి 5,000 నుంచి 13,000, 15,000 దాకా పెన్షన్ వచ్చింది. కాబట్టి మాకు ఇప్పుడు ప్రస్తుతానికి ఈపీఎఫ్ జీతాల వరకు పెండింగ్ మొత్తం చెల్లించడం జరిగింది. కాబట్టి మినిస్టర్ గారికి, మా మేనేజింగ్ డైరెక్టర్ గారికి, మా సిఇఓ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
నా పేరు పిడికిటి నరసింహారావు. డైరీలో 33 సంవత్సరాలు సర్వీస్ చేసి ఉన్నాము. ఈ జగన్ సర్కారు వచ్చిన తర్వాత 2021 జనవరిలో విఆర్ఎస్ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ చేసి మా 69 మంది ఉద్యోగుల్ని బలవంతంగా బయటికి పంపించారు. తదుపరి రావాల్సిన డబ్బులు కూడా చాలా ఆలస్యంగా పే చేశారు. దీనికి మన ఉమ్మడి జిల్లా ప్రకాశం జిల్లా అయిన శ్రీ గౌరవనీయులైన డోలా బాలవీరాంజనేయ స్వామి గారు, శ్రీ గొట్టిపాటి రవి గారు, మన శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు వారి చొరవతోటి ఆలస్యమైన డబ్బులు పే చేశారు. కానీ ఇంకా మాకు రావాల్సిన డిఏ ఏరియర్స్ కానీ, పిఆర్సీ ఏరియర్స్ కానీ, ఇంక్రిమెంట్ ఏరియర్స్ కానీ ఇంకా బకాయిలు ఉండయి. అవి కూడా చెల్లించినట్టయితే మేము చాలా సంతోషంగా ఉండగలము. పైగా డైరీలో ఇప్పుడైనా అన్యాక్రాంతమైన భూములు కానీ డైరీ పాడుబడి శిథిలావస్థలో ఉంది కాబట్టి వెనక తరం పాడి రైతులకు కానీ ఎవరన్నా పనిచేసే టెంపరీ ఉద్యోగులకు కానీ జీవనభృతి కలుగుద్దని ఆశిస్తూ, ప్రస్తుతము మాకు ఇంకా 5 నెలలు ఈపీఎఫ్ జమ చేశారు కానీ మా అకౌంట్ జమ కాలేదు. అది జమ చేసినట్టయితే ఇంకొంచెం పెన్షన్ పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతానికి 5,200 కాడి నుంచి ఏది 20,000 దాకా పెన్షన్ క్యాడర్ని బట్టి వస్తుంది. కానీ ఏదో నిప్పుకి నీళ్లు తోడు అన్నట్టు ఏదో కొంత ఇదిగా ఏది మా జీవన బతుకులు కొంచెం మెరుగుపడేదానికి ఈ పెన్షన్ మీద ఆధారపడి జీవిస్తున్నాము.
ఒంగోలు డైరీలో 68 మంది స్టాఫ్ ఉండేవాళ్ళం, రెగ్యులర్ స్టాఫ్ విఆర్ఎస్ మీద ఇది చేయటం జరిగింది. అయితే ఇంకా మాకు రావాల్సిన బెనిఫిట్స్ కూడా కొన్ని ఉన్నాయి. అయితే మొన్న ఇటీవల కాలంలో ఈపీఎఫ్ కొంత అమౌంట్ కట్టాల్సి వస్తే కట్టారు. అయితే ఇప్పుడు ఆ కట్టిన వల్ల ఏంటంటే మేము హయ్యర్ పెన్షన్కి ఎలిజిబుల్ అవుతున్నాం. హయ్యర్ పెన్షన్ అనేది మామూలుగా ఓవరాల్గా దేశవ్యాప్తంగా ఇస్తున్నటువంటిది. ఆ హయ్యర్ పెన్షన్ ఇచ్చినందువల్ల ఏంటంటే ఇదివరకు మాకు గతంలో 3,000 3.5 ఉండేది రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్కి. ఇప్పుడు ఏంటంటే కనీసం 8-9 వేల నుంచి దాదాపు 20,000 దాకా ఎలిజిబుల్ అయి ఉన్నారు కొంతమంది. ఇక అయితే మాకు రావాల్సినవి కూడా మిగతావి కూడా మన ప్రజాప్రతినిధులు మన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు కానీ, అదేవిధంగా మన మంత్రులు కానీ మాకు ఇంకా కొన్ని బెనిఫిట్స్ అదనంగా ఒక్కొక్క ఎంప్లాయీకి 3-4 లక్షలు రావాలి. అవి కూడా వస్తే మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.